అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంత్ గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ మంగళవారం, భౌమవాసరః 20/8/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి బహుళ పాడ్యమి రాత్రి 10:38 వరకు, తదుపరి విదియ. నక్షత్రం ధనిష్ట ఉదయం 8:04 వరకు, తదుపరి శతభిషం. శుభ సమయం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. తదుపరి రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జం మధ్యాహ్నం 2:51 నుండి 4:21 వరకు. అమృత గడియలు రాత్రి 12:08 నుండి 1:39 వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.